ఇది మనము రైతులు మనము కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ మనం వేసుకుంటే దానికి అదనపు ఇన్కమ్ కనుక మనం చేసుకోవడం కోసము మనం ఈ కోళ్ళది కనుక మనము ఫ్రీ రేంజ్ కనుక ఏర్పాటు చేసుకుంటే మనకు ఇందులో 100 కోళ్ళు పడతాయి. ఈ 100 కోళ్ళను కనుక మనం నాటుకోళ్ళను కనుక పెట్టుకోగలిగితే మనకు ఈ మనం కాయగూరలు ఆకుకూరలు వచ్చిన ఆదాయంలో ఇది ఇంకొంచెం పెరుగుతుంది. ఈ 100 కోళ్ళు కనుక మనం పెట్టుకోగలిగితే మనకు మన పంట వ్యర్థాలు ఏవైతే వస్తాయో వాటిని ఈ కోళ్ళ కనుక వేసుకోవచ్చు. అదే మాదిరిగా మనం ఈ కోళ్ళ కోసం ఇందులోనే అవి స్వతహాగా డిగ్గింగ్ చేస్తూ తినాలి కాబట్టి వాటి కోసము మేము ఇక్కడ ఒక భాగం లో మేము లైవ్గా ఈ మన ఏవైతే కాయగూరలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఆకుకూరల్ని మేము లైవ్గా ఇక్కడ పెంచుతాము. ఇవి కనుక 4 వారాలు కనుక మనము వేసుకుంటే ఈ ఒక్కొక్క వారము ఒక్కొక్క దగ్గర మేము ఇట్లా మూసేస్తాము. ఈ మనం తిరిగే జాగాని ఇది 100 గజాల భూమి. ఈ 100 గజాల్లో 100 కోళ్ళు, ఒక గజానికి ఒక కోడికి చొప్పున మనం పెట్టుకుంటే 100 గజాలు ఉంటాయి. మేము దీన్ని 3 భాగాలుగా చేసిన, ఒకటేమో రాత్రి పండుకోవడానికి ఒక భాగము, రెండోదేమో కోళ్ళు గుడ్లు పెట్టడానికి ఒక భాగం. ఈ 3 భాగాలు ఏవైతున్నాయో వీటిలో మేము 4 భాగాలు మళ్ళీ చేసుకున్నాం. ఒక్కొక్క వారానికి ఒక్కొక్క చోట కనుక మనం లైవ్ కనుక ఈ ఆకుకూరల్ని కనుక వేసుకోగలిగితే ఈ ఆకుకూరల్ని అవి చేస్తాయి. మిగతా ఏమో మేము ఇక్కడ స్టాల్ ఫీడింగ్ చేస్తాము. ఈ స్టాల్ ఫీడింగ్లో మనకు అవి కోళ్ళు కనుక ఇవి మేము పెట్టిన దానాన్ని తింటే మన ఆకుకూరల్ని తీసుకుంటాయి. అట్లాగే అవి స్వతహాగా అవి కోళ్ళు డిగ్గింగ్ చేయాలి కాబట్టి వాటిని వీటిని ఎంచుకున్నాం. ఇవి వచ్చి మనము కోళ్ళు గుడ్లు పెట్టడం కోసము మనము ఒక ఇవి ఏర్పాటు చేసాము. ఈ వీటిలో వచ్చి మనకు కోళ్ళు గుడ్లు పెట్టడానికి మనము ఇది ఏర్పాటు చేసాం. ఒకవేళ మనకు దీంట్లో ఇది ఎందుకు చేసామంటే ఒకవేళ కోళ్ళు మనము దీనికి కోతులు మన బయటికించి పిల్లులు కానీ తర్వాత ఈ ముంగీసలు కానీ వచ్చినా కూడా వీటిలో ఇందులో ఉంటాయి కాబట్టి సేఫ్గా ఉంటాయి అని చెప్పి మేము వీటిని ఏర్పాటు చేసాం. కోళ్ళు నిలబడడం కోసం ఇట్లా కర్రలు స్టెప్ బై స్టెప్ కనుక పెట్టుకుంటే ఇందులో అవి అదవుతాయి, తిరిగేది తిరుగుతాయి, కూర్చునేవి కూర్చుంటాయి, ఇక్కడ గుడ్లు పెట్టేది గుడ్లు పెట్టేస్తాయి, అక్కడ తినాల్సినవి తింటాయి, రాత్రికి పోయి ఇందులో పండుకుంటాయి. ఇది తక్కువ ఖర్చుతోటి మేము ఏర్పాటు చేసుకున్నాము. ఇది ఒక 20,000 రూపాయలతోటి మనకు 100 గజాల వాటికి ఈ షెడ్డుని మేము ఏర్పాటు చేసుకున్నాము. గాలి వెలుతురు బాగా ఉంది. తర్వాత ఇట్లా మనకు గాలులు దుమారం వచ్చినా కూడా ఇది లేచిపోకుండా మేము చాలా చిన్న సైజులో ఏర్పాటు చేసినాం కాబట్టి ఇది అనుకూలంగా ఉన్నది. ఇది ఇట్లా కనుక మనం ఏర్పాటు చేసుకుంటే దరిదాపు మాకు 12,000 రూపాయలని, ఇంకా అయితే ఒక 20,000 రూపాయలకు మనం మొత్తంగా 20,000 రూపాయల్లో ఈ షెడ్ తయారు చేసుకోవచ్చు. మనం 100 కోళ్ళు కనుక వేసుకుంటే మనకు రోజుకి ఒక 50 కోళ్ళు గుడ్లు వస్తాయి. అవి 10 రూపాయలు చొప్పున కనుక మనం అమ్ముకోగలిగిన ఏది మార్కెట్ వాళ్ళకు అది మనకు 500 రూపాయలు వస్తాయి. మేము మాత్రం ఇక్కడ కోడిగుడ్డుని మనం ఇక్కడ ప్యాచరైజ్డ్ కోడిగుడ్డు కాబట్టి మేము 30 రూపాయలకు కోడిగుడ్డుని మేము ఇక్కడ అమ్ముకుంటున్నాము. మధ్య దళారి కనుక ఇస్తే మనకు 10 నుంచి 15 రూపాయలు కనుక వాళ్ళు ఇచ్చినా కూడా మనకు షాపులలో వేసుకున్నా కూడా ఇవి మనకు ఎంత లేదన్నా కూడా మనకు ఒక 1000 రూపాయల ఆదాయము ఒక షెడ్ తోటి మనం ఈ వీటితోటి ఏర్పాటు చేసుకున్న ఐటమ్. ఆ రోజుకు అదనపు ఆదాయం ఇది ఆకుకూరలు కాయగూరలు వచ్చేది కాకుండా ఇది ఏ రోజుకి ఆ రోజుకి వచ్చేది గుడ్లు. కనీసం తక్కువ తక్కువ 50 గుడ్లు వేసుకున్నా మనము మన మధ్య దళారికి ఇచ్చినా కూడా 500 రూపాయలు అవుతాయి. మనమే కనుక ఇక్కడ కనుక మనం 30 రూపాయలకు మేము అమ్ముకుంటున్నాం కాబట్టి అట్లాగే మీరు అమ్ముకున్నా కూడా అది నువ్వు 1500 రూపాయలు వస్తాయి. ఇప్పుడు మనం కోడిగుడ్లు నాటు కోడిగుడ్లు అనే వరకు అన్నీ ఒకటే అని అనుకుంటారు. ఈ నాటు కోడిగుడ్లల్లో కూడా మళ్ళీ రకాలు ఉన్నాయి. ఈ దేశీయ కోడిగుడ్లల్లో మనం ఒకటేమో ఫామ్లో పెంచేటి ఒకటవుతుంది, ఫాములో కనుక మళ్ళీ మనం కోళ్ళ ఫారంలాగా భూమి మీదనే వదులుతారు కొంత, అది కేజీల్లో పెట్టేది ఒకటి, భూమి మీద పెట్టేది రెండు, తర్వాత ఫ్రీగా వదులుతారు, దానా వేస్తారు. నాలుగోది వచ్చేదేమో మనము ఈ మగకోళ్ళు ఆడకోళ్ళు రెండు కలిపి ఒక దగ్గర పెట్టి దాంట్లో మళ్ళీ మనకి ఆకుకూరలు కాయగూరలు ఇక్కడ మనం కిందనే వేసి మళ్ళీ మనం వాటికి దాన కనుక సమర్పిస్తే ఇది ప్యాచరైజ్డ్ సిస్టమ్ అంటారు. ఇది మేము టన్నెల్ సిస్టంలో వేసినాము. ఈ మనం ఈ ఎక్కడ కూడా మొత్తం కూడా ఈ మనం ఇవి పూర్తిగా తిరిగి వాటంత స్వేచ్ఛగా ఉంటూ మిగతా మనం రాత్రి అదవుతుంది కాబట్టి ఈ నాలుగు రకాల కోడిగుడ్డు ఉంటాయి. ఈ నాలుగో రకం ఏదైతే ప్యాచరైజ్ కోడిగుడ్లో మాత్రమే జీవం ఉంటుంది. ఈ జీవం ఉన్న కోడిగుడ్లనే డాక్టర్లు ఇప్పుడు ఇవాళ మన రోగాల బారిన పడ్డ వాళ్ళకి అందరికీ కూడా వీళ్ళు మీరు ప్యాచరైజ్డ్ కోడిగుడ్లే వాడమని చెప్తున్నారు. దాంతో మన ప్యాచరైజ్ కోడిగుడ్లు చాలా రేటు ఉన్నాయి. అయితే ఇవాళ మనకు ప్యాచరైజ్ కోడిగుడ్ల పేరుతోటి మిగతా జీన్ మాడిఫైడ్ ఏదైతే జరిగిందో, జన్యు మార్పిడి జరిగిన కోళ్ళని వాళ్ళు మన ఈ పోల్ట్రీలలో పెంచి వాటినే ప్రత్యేకంగా అమ్ముతున్నారు. అవి అలాంటివి కాకుండా మనము న్యాచురల్గా మనకి ఏవైతే ఉన్నాయో నాటుకోళ్ళు ఆ వాటినే మేము ప్యాచరైజ్డ్గా మనం ఈ పెంపకం ద్వారా మనం ఇస్తున్నాం కాబట్టి వీటిలో జీవం ఉంటుంది. జీవం ఉన్న కోడిగుడ్లు మాత్రమే తింటే ఆరోగ్యంగా ఉండగలుగుతారు అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం.